డిమాండ్ వస్తుంది. అయితే మనం జీవితకాలం కష్టపడ్డా ఈ పెరుగుతున్నటువంటి ధరల నేపథ్యంలో ఇంటి స్థలం కొనుక్కునేటువంటి పరిస్థితి అయితే లేదు. కాబట్టి ఇప్పటికీ మనం ఏ స్థలంలో అయితే ఉంటున్నామో దానిలో ఏది ఏమైనా ఈ పొజిషన్ ఇలాగే కొనసాగిస్తామని చెప్పి గట్టిగా నిలబడి ఆ భూమిని కాపాడుకోవడం అనేది మన ప్రధానమైనటువంటి లక్ష్యంగా ఉండాలి. కాబట్టి ఆ భూమిది నుండి అసలు కదలకూడదు. అయితే దాని నుండి కదలకూడదు అని అంటే వీళ్ళు పోలీసులు కదిలించడానికి రకరకాల ఇప్పటిదాకా చాలామంది చెప్పారు, ఈ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అనేక రకాలైనటువంటి దాడులు కూడా జరుగుతాయి. మేము బచ్చన్నపేటలో చూసాం, ఒక వ్యక్తిని చంపేసినటువంటి ఘటన కూడా వచ్చింది. కాబట్టి ఇలాంటివన్నీ వాళ్ళు ప్లాన్ చేస్తుంటారు. వాళ్ళు ఏం చేసినా మేమందరం సంఘటితంగా ఉంటాము, ఏదేమైనా ఈ భూమిని వదిలిపెట్టేది లేదు అని గట్టిగా నిలబడడం ద్వారానే మనం భూమిని కాపాడుకుంటాం అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. భూమి నుండి కదలకూడదు, ఇది మొదటి. ఇంకా రెండవది ఏంటంటే కొన్ని విషయాలు చెప్పారు. మన దగ్గర జరుగుతున్నటువంటి కొన్ని అవకతవకలు, తర్వాత ప్లాట్స్ కేటాయించిన లేదంటే గుడిసెలు వేసుకుంటున్న సందర్భంగా అక్కడ జరుగుతున్నటువంటి కొన్ని చిన్న చిన్న ఇవి ఉంటాయి. ఈ చిన్న చిన్న వాటి వల్ల బయట నుండి జోక్యం అనేది పెరుగుతూ ఉంది. చాలా చోట్ల బయట నుండి దాంట్లో ఎంటర్ అవుతా ఉన్నారు. కాబట్టి అలా జరగకుండా చూసుకోవాలి అంటే అక్కడ ఉండేటువంటి మనం సంఘటితంగా ఉండడం, ఏదొచ్చినా అక్కడ ఉన్నటువంటి భూ పోరాట కమిటీలు కొంత పారదర్శకంగా ఉండి దాన్ని నడుపుకోవడం కోసం ప్రయత్నం చేస్తే తప్ప, లేదంటే వేరే బయట నుండి అలా జోక్యం చేసుకోవడానికి అవకాశం వస్తుంటుంది. కాబట్టి దాన్ని కూడా రాకుండా నివారించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రెండింటిని మనం దృష్టిలో పెట్టుకుంటూ, మీ అందరికీ తెలుసు కాంగ్రెస్ అంటే ఇప్పటిదాకా భూపాల్ చెప్పాడు, అదేం సాధు జంతువు ఏం కాదు. మనకి ముదిగొండలో ఏడు మందిని భూ పోరాట యోధులను పొట్టన పెట్టుకున్నటువంటి చరిత్ర దానికి ఉంది. అది వెరీ రీసెంట్ జరిగినటువంటి సంఘటనే, రెండు వేల ఏడులో జరిగింది. కాబట్టి ఇప్పుడు కూడా అలాంటివి ఉంటాయి. దానికోసం కూడా మనం సన్నద్ధం కావాలి. పోరాడకుండా ఏమీ రాదు, పోరాడకుండా ఫలితం ఏమి దక్కదు అనేటువంటి విషయాన్ని కూడా మీరందరూ గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ, ఈ పోరాటానికి సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తూ, వీరయ్య గారు ప్రవేశపెట్టినటువంటి తీర్మానాన్ని బలపరుస్తూ, దాంట్లో డిమాండ్స్లో, ఎందుకంటే మ్యాటర్లో వచ్చింది కేసులు ఎత్తివేయాలని, డిమాండ్స్లో కూడా దాన్ని పెట్టేసేయాలి. ఎందుకంటే అది ఎత్తేయలేదు కాబట్టి ఆ డిమాండ్స్లో కూడా వెంటనే పెట్టినటువంటి కేసులన్నింటినీ కూడా బేషరతుగా ఎత్తివేయాలన్నటువంటి డిమాండ్ కూడా దాన్ని చేర్చాలని చెప్పేసి కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.